ధర్మసాగర్ మండలం నారాయణగిరి గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర గత రెండు వేల ఆరు నుంచి నిర్వహించబడుతున్న సందర్భంగా రేపటి నుండి జరిగే ఈ జాతరకు కొన్ని అదనపు ఏర్పాట్లు, ఫెన్సింగ్ కానీ సెంట్రల్ లైటింగ్ కానీ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చిన సతీష్ రెడ్డి గారికి, అదేవిధంగా వారి తండ్రి గారు ప్రారంభించిన ఈ జాతరను తాను ముందుండి నడిపిస్తున్న అప్పని భాస్కర్ గారికి, మన ఎంపీటీసీ సోదరి రమ గారికి, గౌరవనీయులు తహసీల్దార్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు ఎంపీడీఓ గారికి, రమేష్ గారికి, రాజు గారికి, శ్రీనివాస్ గారికి, గ్రామ పెద్దలందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా నారాయణగిరి గ్రామ ప్రజలందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మొన్నటి ఎన్నికలలో మొన్నటి ఎన్నికలలో నేను ఎమ్మెల్యేగా గెలవటానికి నారాయణగిరి గ్రామం బ్రహ్మాండమైన మెజారిటీ, భారీ మెజారిటీ ఇచ్చింది. ప్రజలకు నా మీద ఉన్న నమ్మకానికి, నా పట్ల ఉన్న విశ్వాసానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సమ్మక్క సారలమ్మ జాతర ఇక్కడ జరుగుతున్న విషయము గతంలో నా దృష్టికి ఎవరు తీసుకురాలేదు. తీసుకువచ్చి ఉంటే పరిస్థితి ఇట్లా ఉండేది కాదు. ఇది నా పొరపాటు అయితే కాదు. మీరెవరు నాకు చెప్పలేదు, నాకు ఈ పని కావాలని కూడా నన్ను అడగలేదు. ఏదేమైనా ఈరోజు నా దగ్గర తీసుకో నన్ను తీసుకొచ్చి నాకు ఈ అమ్మవార్ల గద్దెల దగ్గర పూజలు చేయించి అవకాశం కల్పించారు. నేను ఈరోజు మీకు మాట ఇస్తున్నా, మనకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క జాతర అవుతుంది. ఈరోజు నేను మీకు మాట ఇస్తున్నా, మళ్ళీ వచ్చే జాతరకు రేపే ఏదో చేస్తానని నేను చెప్పడం లేదు, కానీ మళ్ళీ వచ్చే జాతరకు ఈ సమ్మక్క సారలమ్మ జాతర వరకు ఊరు నుంచి బ్రహ్మాండంగా ఒక సీసీ రోడ్ వేపిస్తానని, అదేవిధంగా ఇక్కడ మొత్తం గుట్టే ఉన్నది, బోర్లు వేస్తే పడతలేవని కూడా మన వాళ్ళు చెప్పారు. అయితే మన ఏదైనా బావి దగ్గర నుంచి కానీ లేకుంటే మన వాటర్ స్కీమ్ నుంచి కానీ ప్రత్యేకంగా పైప్ లైన్ వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ పైప్ లైన్ కూడా నేను వేపిస్తాను.
మంచినీటి సమస్య లేకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మూడవది, ఎక్కువ మంది జాతరకు మహిళలు వస్తారు. మహిళలకు అక్కడ ప్రత్యేకంగా ఏ రకమైన సదుపాయాలు లేవు. వాళ్ళు ఏదైనా నేచురల్ కాల్కు వెళ్ళాలన్నా సరైన సదుపాయాలు లేవు. కాబట్టి తప్పకుండా వచ్చే జాతర లోపే వాళ్ళ కొరకు ప్రత్యేకంగా అక్కడ ఒక షెడ్ నిర్మాణం చేసి, టాయిలెట్స్ నిర్మాణం చేసి ఆడ అన్ని భక్తులు సౌకర్యార్థం ఏర్పాటు చేస్తారు. నాలుగవది, ఇప్పుడు తాత్కాలికంగా ఫెన్సింగ్ వేశారు. నేను చక్కగా కాంపౌండ్ వాల్ కట్టిస్తాను. కాంపౌండ్ వాల్తో పాటు లోపటున్న ఆ ప్లేస్ అంతా కూడా మంచిగా సిమెంట్ చేపిస్తాను, ప్లాట్ఫామ్ సిమెంట్ ప్లాట్ఫామ్ చేపిస్తాను. వచ్చే జాతర వరకు, పోయిన జాతర ఇట్లా ఉండే మన ఎమ్మెల్యే గారు ఇంత బాగా చేశాడని మీరు చెప్పుకునే విధంగా నేను పనిచేసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండు సంవత్సరాల సమయం ఉన్నది. తప్పకుండా మళ్ళీ వచ్చే జాతరకు మీ గ్రామస్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ధర్మసాగర్ మండలంలో బ్రహ్మాండంగా జాతర జరుగుతున్నది. మన చిల్పూరు మండలంలో లింగంపల్లి జాతర జరుగుతున్నది. ఆ లింగంపల్లి జాతర దగ్గర అమ్మవార్లకు సంబంధించిన ఆ గద్దెలు కానీ, ఆ సిమెంట్ ప్లాట్ఫామ్ కానీ, లేకుంటే ఐమాస్ లైట్స్ కానీ, చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ, వాటర్ స్కీమ్స్ అన్నీ నేను అప్పుడు ఉన్నప్పుడు చేయించినాయి. లింగంపల్లి లాగా నారాయణగిరి కూడా అభివృద్ధి చేస్తానని చెప్పి మీ అందరు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను తహసీల్దార్ గారికి ప్రత్యేకంగా ఎంపీడీఓ గారికి ఇద్దరికి ఇద్దరు అధికారులు వచ్చారు ఇవాళ, చాలా సంతోషం. ఈ జాతరకు ఇబ్బంది కలగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోండి. వచ్చే జాతర నేను చూసుకుంటాను, అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను. ఈ జాతరలో వచ్చే భక్తులకు మంచినీటి విషయంలో కానీ, వచ్చే మహిళలకు టాయిలెట్స్ విషయంలో కానీ, లేకుంటే కరెంటు సప్లై విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సింది నేను కోరుతున్నాను. వీలైతే మనం ఒక పని కూడా చేయాలి వచ్చే జాతర లోపల. ఆ ఊరు నుంచి ఇక్కడి వరకు లైటింగ్ కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది కూడా అవన్నీ కూడా నేను మా స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి ఈ నాలుగైదు విషయాలపైన కొంచెం మీరు తర్వాత మీ పనులు ఫ్రీ అయిపోయిన తర్వాత, జాతర అయిపోయిన తర్వాత ఎస్టిమేట్స్ కనుక తయారు చేస్తే మన దగ్గర ఉన్న అవైలబుల్ ఫండ్స్తోని ఒకదాని తర్వాత ఒకటి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఎస్టిమేట్స్ కూడా మన స్పెషల్ ఆఫీసర్ తహసీల్దార్ గారే కాబట్టి వారిని తయారు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఆ తల్లుల ఆశీర్వాదం, ఆ సమ్మక్క సారలమ్మల దీవెనలు మీకు నాకు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ.